జై శ్రీరామ్. రామరాజ్యం టీవీకి స్వాగతం. ayodhyaలోని రామమందిరం ఈ నెల 22న ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ayodhyaలో ఇప్పటికే ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇక ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరయ్యే ఆచార్యులు, అతిథుల తుది జాబితాను ఖరారు చేశారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రధాన అతిథిగా హాజరు కానుండగా RSS chief Mohan Bhagwat, UP governor Anandiben Patel, UP CM Yogi Adityanath, Srirama Janmabhoomi Teerthkshetra trust అధ్యక్షుడు మహంత్ నృత్యగోపాల్ దాస్ ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. వీరు గర్భాలయంలో జరిగే పూజల్లో పాల్గొననున్నారు. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన ప్రముఖులు కూడా ఈ వేడుకకు హాజరు కానున్నారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం బ్రహ్మగణేశ్వర శాస్త్రి, ఆచార్య లక్ష్మీకాంత్ దీక్షిత్ సారథ్యంలో జరగనుంది. వీరితో పాటు సునీల్ దీక్షిత్, గజానంద్ జోక్కర్, అనుపం దీక్షిత్, ఘాటే గురూజీలు కూడా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇక ayodhyaలో జరిగే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేయనున్న సంగతి తెలిసిందే. చూస్తూనే ఉండండి raama Raajyam TV. రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళదాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయడం మర్చిపోవద్దు.